అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా? కుటుంబ ఆరాధన చేసుకున్నారా? ఇంకా చేసుకోకపోతే ఇప్పుడైనా లేచి చేసుకోండి. అది మనకు ఎంతగానో ధన్యకరం. ఎందుకంటే యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని 144వ కీర్తన చివరి చరణంలోను, 33వ కీర్తన 12వ చరణంలో 2 సార్లు రాయబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, నిజమే, ఎవరు ధన్యకరమైన వారు అని మనం ఆలోచన చేస్తే ఆ దేవుణ్ణి మనము, యెహోవాను మనం దేవునిగా చేసుకోవడం మనకెంతగానో ధన్యకరం. మరి ఈరోజు ఆ నిజ దేవుణ్ణి నువ్వు రక్షకుడుగా అంగీకరించావా? ధన్యకరమైన వారు అన్నప్పటికీ మన కొండ మీద ప్రసంగంలో యేసుక్రీస్తు వారు ప్రసంగించినటువంటి ఆ మత్తయి సువార్త 5వ అధ్యాయం మనకు కనబడుతుంటుంది. దానికన్నా ముందు కీర్తనకారుడు దావీదు గారు ఆత్మావేశముతో రాసినటువంటి చాలా విషయాలు మనకు ధన్యకరమైనవి కనబడతాయి. ఒకటి, యెహోవాను దేవుడుగా చేసుకుని ఉండడము ధన్యకరమైనదని. రెండు, 84వ కీర్తన 4వ చరణంలో నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు అనే మాట. నిజమే, ఆయన మందిరంలో నివసించి, ఆయన మందిరంలో గోజాడి, ఆయన మందిరంలో ప్రార్థించి, ఆయన మందిరంలో పరిచర్య చేసిన భక్తులు అనేక మంది మరి ఇహలోక పరంగా పరలోక పరంగా కూడా ఆశీర్వదించబడ్డం మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఆలోచిస్తున్నారా? దయచేసి యెహోవాను దేవునిగా కలిగి ఉండడం ధన్యకరమైనది. ఆయన మందిరంలో నివసించడము ధన్యకరమైనది. మూడోదిగా ఆయన వలన బలము పొందు మనుషులు ధన్యులు అనే మాట 84వ కీర్తన 5వ చరణంలో మనకు కనబడుతుంది. ఎందుకంటే ఆయనే మనల్ని బలపరచాలి. పౌలు అంటారు కదా ఫిలిప్పీయులు రాసిన పత్రిక 4:13లో, నన్ను బలపరచు అని అందే నేను సమస్తము చేయగలను.
యెహోషాపాతు, అయ్యా మాకు దిక్కేమీ లేదు, మా బలము నీవే, మా మ్రొక్కు నీవే, మా పక్షాన యుద్ధము చేసేది నీవే, మాకు బలమిచ్చేవాడు నీవే. యెహోషాపాతు ప్రార్థన, హిజ్కియా ప్రార్థన అటువంటిదే. నిజమే, దేవుడు బలమిస్తే ఆ బలము నిన్ను బలపరుస్తుంది. బాగా అర్థం చేసుకుందాం. చిన్నవాడైన దావీదును దేవుడు బలపరిచాడు కాబట్టి మరి 6 మూరల జానెత్తున్న గొలియాతును చంపగలిగాడు. ఎవరు ధన్యులు అంటే దేవుడు బలపరిస్తే ఆయన బలము చేత బలము పొందిన మనుషులు ధన్యులు. 84వ కీర్తన 12వ వచనం చూస్తే, సైన్యములకు అధిపతి యెహోవా యందు నమ్మకించువారు ధన్యులు. బిడా, ఈరోజు మనుషుల మీద నమ్మకం ఇస్తే మోసగించి వెళ్ళిపోవచ్చు. నీ రక్త సంబంధికుల మీద, ఈవెన్ నీ కుటుంబస్తుల మీద నమ్మకం ఉంచినా కొన్నిసార్లు కష్టాల్లో వారిని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. కానీ నా దేవుని మీద అంచెలంచెల విశ్వాసంతో నమ్మకంతో నువ్వు నిలబడితే నా దేవుడు నీకు ధన్యకరమైన జీవితాన్ని అనుగ్రహించేవాడు. దైవ జనాంగం ఆలోచిస్తున్నావురా? ఇంకా చూస్తే 119వ కీర్తన 1వ చరణంలో యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషంగా నడుచుకునేవారు ధన్యులు అని ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 2-3 వచనాల్లో ఆయన వాక్యాలు చదివి ఆయన వాక్య ప్రకారం నడిచేవారు ధన్యులని వాక్యం చెబుతుంది. బిడ్డా, మరి ఆ ధన్యకరమైన జీవితం ఈ ఉదయకాల సమయంలో నువ్వు పొందాలనే దేవుడి మాటలు నీకు తెలియజేస్తూ ఉన్నాడు. మరి 128వ కీర్తన 1వ చరణంలో మనకు తెలుసు కదా, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. బాబ్బా, ఎంత ధన్యకరమైందో ఆలోచించండి. ఈరోజు నువ్వు శారీరకంగా, ఆధ్యాత్మికంగా, ఆత్మీయంగా ధన్యకరమైన జీవితాన్ని జీవించాలంటే నిజ దేవుడని యేసుని నమ్ము, ఆయన మీదే విశ్వాసంతో నమ్మకంతో జీవించు. అంతేకాదు బిడ్డ, ఆయన బలపరిస్తే ఆయన బలపడేటట్లుగా ఉండు, ఆయన మందిరములో నువ్వు నివాసము చేసినడలా. ఇంకా చూస్తే ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 14 వచనంలో చివరి మాట, తమ వస్త్రములను ఉతుకునేవారు, అనగా యేసు రక్తములో తన జీవితాన్ని, తన వస్త్రములను ఉతుకునేవారు ధన్యులు అనే మాట మనకు కనబడుతుంటుంది బిడ్డ. మరి ఇంకెందుకు ఆలస్యం? నీ జీవితం పాపముతో, నీ జీవితం ఇబ్బందితో ఉండితే ఈ రోజే నీ జీవితాన్ని యేసు ప్రభువులకు అప్పగించి ఆయన రక్తములో కడగబడి ధన్యకరమైన జీవితాన్ని జీవించుటకు ఆయన మందిరంలో నివసిస్తూ ఆయన చేత బలపరచబడుతూ ఆయనే నిజదేవుడుగా అంగీకరించి ఈ లోకంలో జీవిస్తే మరి ఇహలోక పరలోక ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అటువంటి కృప దైవ సహాయం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరమ తండ్రి, నీకు స్తోత్రాలయ్యా.
ఈ నూతన సంవత్సరంలో ప్రభు మరొక మంచి ఆశీర్వాదం, మేము ధన్యకరమైన వ్యక్తులుగా కుటుంబాలుగా ఉండాలంటే ఎలా ఉండాలి అంటే మా వస్త్రాలు మేము నీ రక్తంలో ఉదుకుకోవాలని, నీ మందిరములో నివసించాలని, నీ వాక్యాన్ని ధ్యానించాలని, అంతేకాదు నైనా నిన్నే దేవుడుగా కలిగి వేరొక ఆలోచన వైపు తిరగక నీ మీదే పరిపూర్ణ అంచెలంచెల విశ్వాసంతో జీవించాలని మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తుతిస్తున్నాను. మరి బిడ్డలందరినీ దీవించండి. వాక్యాలు విని నువ్వు దేవుడిగా కలిగిన ఈ బిడ్డలను ప్రభా, నీ మీద నమ్మకం ఉంచిన బిడ్డలను ప్రభా, అయ్యా నువ్వు బలపరిస్తే బలపడదామని ఆశపడుతున్న నీ బిడ్డలను ప్రభా, అయ్యా నీ రక్తములో కడగబడి పరిశుద్ధపడి రక్షణ పొందిన ఈ కుటుంబాలు మీరు ఆశీర్వదించమని, ఆరోగ్యముతో దీవెనతో నింపి నడిపించి బలపరచమని, వర్ధలింపచేయమని, ధన్యకరమైన బిడ్డలుగా వాడుకోమని, ఆశీర్వదించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరం కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.